అందరికీ నమస్కారం. నేను మీ యశ్వంత్, మీరు చూస్తున్న sasyavartha యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మనం Sercadis Plus బ్యాస్ఫ్ కంపెనీది ఒక fungicide అయితే చూడబోతున్నాం. దాని కంపెనీ రికమెండేషన్స్, డోసేజు, ఏ ఏ పంటలకు మనం దాన్ని వాడుకోవచ్చు, ఎంత పర్సంటేజ్లో వాడుకోవచ్చు, దాని రిజల్ట్స్ ఏంటి అనే దాన్ని మనం అయితే ఈరోజు వీడియోలో చూడబోతున్నాం. ఇప్పుడు దాకా మీరు కనుక మా వీడియో చూడకపోయినట్లయితే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. మనకి Sercadis Plus కెమికల్ కాంపోజిషన్ చూసుకుంటే fluxapyroxad seventy five G bar L plus difenoconazole fifty G bar L S C. Company వాళ్ళు ఏ ఏ పంటలకి ఏ ఏ రోగాలకి ఈ మందును వాడొచ్చని రికమెండ్ చేస్తున్నారో మనం ఇప్పుడు చూద్దాం. బ్యాస్ఫ్ కంపెనీ వాళ్ళు బూది తెగులు, మళ్ళీ గజ్జి తెగులు apple లో, మళ్ళీ బూది తెగులు ద్రాక్షలో, ఈ రెండు పంటలకి ఈ రెండు వ్యాధులకి వాళ్ళైతే ఈ మందునైతే రికమెండ్ చేస్తున్నారు. ఇవి కాకుండా farmer ఫీడ్బ్యాక్ అంటే రైతుల దగ్గర నుంచి వేరే పంటలకు కూడా ఏ మనం వాడితే దీని రిజల్ట్ బాగుందని రైతుల ఎక్స్పీరియన్స్ కనుక మనం కన్సిడర్ చేసుకుంటే fruit rot and bird eye spot in chilli అంటే పండుకుళ్ళు, మళ్ళీ బర్డ్ I spot మన మిరపలో, తర్వాత దానిమ్మలో యాంత్రగ్నోస్, ఆల్టర్నేరియా లేదా సర్కోస్పోరా లీఫ్ స్పాట్ ఆకుమచ్చలు అంటాం కదా అవి. తర్వాత papaya లో వచ్చేసి ఈ మధ్యకాలంలో మనకి సర్కోస్పోరా లీఫ్ స్పాట్ వచ్చేసి చాలా అత్యధికంగా కనబడుతుంది ఈ టెంపరేచర్, ఈ క్లైమేట్లో. సో ఆ papaya లో పౌడరీ మిల్డ్యూకి సర్కోస్పోరా లీఫ్ స్పాట్ కూడా ఇది మంచి రిజల్ట్స్ ఇస్తుందని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే కంపెనీ వాళ్ళు రికమెండ్ చేయని పంటల మీద మనం డోసేజ్ ఎంత వాడాలనే దాన్ని సరిగ్గా తెలుసుకుని మనం కనుక యూజ్ చేయగలిగితే మంచి రిజల్ట్స్ అయితే మనకు కనబడతాయి. కంపెనీ వాళ్ళు చెప్పే రికమెండెడ్ డోస్ మనం చూస్తే apple లో zero point four M L per litre లేదా six M L per fifteen litre ట్యాంక్కి, అలాగే ద్రాక్షలో zero point eight M L per litre లేదంటే twelve M L for fifteen litres of water, ఈ రేషియోలో మనం కలిపి స్ప్రే చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటున్నాయని కంపెనీ వాళ్ళు అయితే రికమెండ్ చేస్తున్నారు. అదే వేరే క్రాప్స్లో ఇందాక మనం మాట్లాడుకున్న క్రాప్స్లో చూసుకుంటే zero point eight M L per litre మంచి రిజల్ట్స్ ఇస్తుందని చెప్తున్నారు.
అది కాకుండా ఈ మందు క్రాప్ రెసిడ్యువల్ టైం వచ్చేసి, అంటే మనం ఇప్పుడు ఏదన్నా మందు స్ప్రే చేసినప్పుడు దాని దాని కంటెంట్ వచ్చి ఆ ఫ్రూట్లో కానీ ఆ ప్రోడక్ట్లో కానీ ఇంకా ఎన్ని రోజులు ఉంటుందని మనం కనుక చూసుకుంటే, వీళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పేది వచ్చి మనం హార్వెస్ట్ చేసేది అంటే మనం కోత కోసే ముప్పై రెండు రోజుల ముందు దీన్ని స్ప్రే చేయాలి, ముప్పై రెండు రోజుల లోపల కనుక దీన్ని స్ప్రే చేయకూడదు ద్రాక్షలు అని చెప్తున్నారు. అలాగే apple లో వచ్చి ముప్పై మూడు రోజుల ముందే మనం దీన్ని స్ప్రే చేయాలి, ముప్పై మూడు రోజుల లోపల కానీ మనం స్ప్రే చేయకూడదు కోతకి ముందు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మిగతా క్రాప్స్ చూసుకుంటే రెసిడ్యువల్ టైం వచ్చి నలభై నుంచి యాభై రోజులు చూసుకుంటే మంచిది అని మా ఒపీనియన్. సో ఇంతటితో ఈ సెషన్ ముగిస్తూ, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.